Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారనేసి ప్రజలైతే చాలా ఆతృతతో అయితే ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థం కావాలంటే స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తేనే మీకైతే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది బూస్టప్ అవుతుంది. అలాగే ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి అందరికీ ఇన్ఫర్మేషన్. ఇక ప్రతి ఒక్కరికి కూడా పాత వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళకి 4000, వికలాంగులకి 6000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. పెంచిన డబ్బులతో సహా అయితే మీకు వేస్తామనేసి మన సీఎం గారు అయితే చెప్పడం జరిగింది. ఇన్ని రోజుల నుంచి 6 గ్యారెంటీలు అమల్లోకి ఆరు పథకాలు, 6 గ్యారెంటీల పథకాలు అయితే అమల్లోకి వచ్చాయి. ఇక నుంచి మీకైతే ఈ డబ్బులు అయితే వేస్తామని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా మీకు పెంచిన డబ్బులతో సహా అయితే వేస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఇక ప్రతి ఒక్కరికి కూడా వృద్ధులకి, వితంతులు, ఒంటరి మహిళ 4000, వికలాంగులకి 6000, ఎంపీసీ లింక్ చేసుకోవాలని ఫోన్ నెంబర్, ఆధార్ కార్డు లింక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ పడతాయి. కొంతమందికి రద్దు అవుతున్నాయి. 2 లక్షల నుంచి 4 లక్షల వరకు అయితే రద్దు అవుతున్నాయి. ఎందుకంటే కొంతమంది వృద్ధ వికలాంగులు ఫేక్ సర్టిఫికేట్ చూపించడం, 3 ఎకరాల పంట పొలం ఉన్న వారికైనా, ప్రభుత్వ ఉద్యోగం చేసే పిల్లల తల్లిదండ్రులకైనా రద్దు అవుతున్నాయి. అలాగే కొత్త వారికి, వృద్ధులకి, వితంతులకు, ఒంటరి మహిళలకు 4000, వికలాంగులకి 6000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. హెచ్ఐ బీడీ, చేనేత, మగ్గం కార్మికులకు 4000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. బీడీ కార్మికులకు 2 ఇయర్స్, 2 సంవత్సరాల అనుభవం అయితే ఉంటే మీకైతే డబ్బులు అయితే పడతాయండి. ప్రతి ఒక్కరికి కూడా పాత వారికైనా కొత్త వారికైనా ఆగస్టు 30 లోపు అయితే పెంచిన డబ్బులతో సహా అయితే వేస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.